అన్న, బైక్ ట్యాక్సీలో బైక్ నడిపి నడిపి నడుము నొప్పి వచ్చేస్తుందన్న. నేను కారు కొనుక్కోవాలి అనుకుంటున్నాను, కారు కొనొచ్చా లేదా అనేది చెప్పు అంటున్నారు. నువ్వేమంటావు బాసు?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో కార్ బిజినెస్ అంత గొప్పగా లేదు. బైక్కి పర్ కిలోమీటర్కి 10 రూపీస్ వస్తుంది. కొన్నిసార్లు ఈ పోర్టల్లో పర్ కిలోమీటర్కి 12 రూపీస్ కూడా వస్తుంది. కానీ కార్కి కిలోమీటర్కి 10 రూపాయలు, 9 రూపాయలు, 12 రూపాయలు ఈ మధ్యలో వస్తున్నాయి. కార్తో పోల్చుకుంటే బైక్లోనే రేట్ కార్డ్ బాగుంది. అలాంటప్పుడు మరి కారు దగ్గరికి ఎందుకు వెళ్ళాలి? కారు కొనాలి అన్నా సరే 1 లక్ష పెడితే కారు ఇవ్వరు. కనీసం 3 లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. మిగతా 70% ఈఎంఐలో కన్వర్ట్ చేయాలి. ఈఎంఐలో కన్వర్ట్ చేయాలంటే ఎవ్రీ మంత్ ఈఎంఐ కాస్ట్ వచ్చేసరికి 18 నుంచి 15,000 ఈ మధ్యలో ఈఎంఐ అయితే పడుతుంది. ప్రతి నెల ఈఎంఐ పే చేయాలి అనే టెన్షన్లోనే ఎక్కువసేపు వర్క్ చేయాల్సి అయితే ఉంటుంది. బైక్ ట్యాక్సీ అంటే అలా కాదు. ఈ బైక్కి ఈఎంఐ ఒక 3,000 పడుతుంది. అంటే 2 రోజులు యావరేజ్గా ఒక రోజుకి 1500 సంపాదించిన 2 రోజుల్లో ఈఎంఐ క్లియర్ చేయొచ్చు. లేదు భయ్యా కొంచెం తక్కువగా ఎర్నింగ్ చేస్తున్నాం అనుకుంటే 3 రోజుల్లో ఈఎంఐ క్లియర్ చేయొచ్చు. ఈ నెల మొత్తం ఫ్రీగా ఉండొచ్చు. బట్ కార్ అంటే అలా కాదు కదా, చుక్కలు కనిపిస్తాయి. 1000 రూపాయలు సిఎన్జి ఫిల్ చేస్తే 1000 రూపాయలు సిఎన్జి మొత్తం అయిపోయేసరికి మనకి 3000 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. 3000లో మనం ఫిల్ చేసిన 1000 రూపాయలు పక్కకు తీసేస్తే మనకి 2000 అయితే వస్తుంది. ఆ 2000 రూపాయలు మొత్తం ప్రాఫిట్ అంటే లేదు. ప్రతిరోజు ఈఎంఐ పే చేయాలి కాబట్టి ప్రతిరోజు ఈఎంఐ అమౌంట్ పక్కకి తీయాలి. అవన్నీ తీయగా మనకి యావరేజ్గా 1000 నుంచి 1500 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. మరి బైక్ ట్యాక్సీలో కూడా 1000 నుండి 1500 రూపాయలు ఎర్నింగ్ చేసుకోవచ్చు కదా. కొంతమంది అంటారు, అన్న కార్ లగ్జరీ కదన్నా, కార్లో ఏసీ ఉంటుంది కదా అని. కార్లో ఏసీ ఉన్నా డ్రైవర్ ఏసీని ఆస్వాదించలేడు. ఎందుకంటే ఏసీ ఆన్ చేస్తే మైలేజ్ డ్రాప్ అవుతుందని ఏసీ వాడలేరు. ఇంకొకటి, మన హైదరాబాద్లో ఎంత ఎక్కువ ట్రాఫిక్ ఉంటుందో ప్రత్యేకంగా నేనేమి చెప్పనవసరం లేదు. ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయామంటే కారు దగ్గర దగ్గర 1 అవర్ ఇలా వెయిటింగ్ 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 ట్రాఫిక్లో స్ట్రక్ అయిపోతుంది. ఇంతలా 1 అవర్ క్లచ్ మీద కాలు పెట్టి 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 కాలు నొప్పి వస్తుంది, బ్యాక్ పెయిన్ కూడా వచ్చేస్తుంది. ఆబ్వియస్గా కార్ డ్రైవింగ్ చేస్తే బ్యాక్ పెయిన్ రాదు అని ఎవరు చెప్పారు? కార్ డ్రైవ్ చేసినా బైక్ డ్రైవ్ చేసినా బ్యాక్ పెయిన్ కంపల్సరీగా వచ్చేస్తుంది. పైల్స్ కూడా వచ్చేస్తాయి భయ్యా. సో నేను చెప్పేది ఏంటంటే, ఎవరో కారులో 3-4 వేలు సంపాదిస్తున్నారు కదా అని చెప్పి మీరు కారు కొనేయకండి. కారు కొని మీ డబ్బుల్ని లాస్ చేసుకోకండి. బైక్ ట్యాక్సీలో కూడా మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి. చాలామంది బైక్ ట్యాక్సీలోనే మనీ సంపాదించుకుంటున్నారు. ఇవేవి పర్మనెంట్ జాబ్స్ కాదు. కొన్ని రోజులు పని చేయండి, మీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకున్న తర్వాత దీనికంటే బెటర్ జాబ్ చూసుకోండి. ఇవేవి కూడా సెక్యూర్ జాబ్స్ కావు, జస్ట్ ఫ్రీలాన్సింగ్ జాబ్స్. కొన్ని రోజులు పనిచేస్తే కొంత మనీ సంపాదించుకోవచ్చు. నేను చెప్పాలనుకున్న మొత్తం మీకు చెప్పాను.